క్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. రాత్రికాల ప్రార్థన వలన మనకు కలిగే ప్రయోజనాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, ఈ రాత్రికాల ప్రార్థన వలన ఆ దేవాతి దేవుడు మనకు మంచి నిద్రను ప్రసాదిస్తాడు. రెండవదిగా, రాత్రంతా కూడా మనకు ఎలాంటి చెడు పీడకలలు రానివ్వకుండా, ఎలాంటి సాతాను శోధనలు శక్తుల ప్రభావం మనపై మన కుటుంబంపై పడకుండా ఆ దేవాతి దేవుడు తన కావలి దూతలను తోడుంచి కాపాడుతాడు. మూడవది, ఈ ప్రార్థన వలన మరుసటి రోజును ఆ దేవుడు మనకు ప్రసాదిస్తాడు. కనుక మనమందరం.